Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల నియోజకవర్గం అంబేద్కర్ ఆశయాల సాధన కోసం కలిసి నడుద్దాం. చల్లా ధర్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ సామాజిక న్యాయం సూత్రంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి దేశ ప్రజల గుండెల్లో కొలువై ఉన్నారని, ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాతనే మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళితులకు న్యాయం జరిగిందన్నారు. దేశానికి ఆదర్శంగా నిలిచేలా దళితుల అభ్యున్నతి కోసం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేయకుండా పునఃప్రారంభించి దళిత కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా తెలంగాణ నూతన సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టి సచివాలయం సమీపంలో 125 ఫీట్ల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానిదన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్, మహిళా నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు రేవూరి జైపాల్ రెడ్డి గారు వారు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. కౌన్సిలర్లు నవీన్ గారు, చిరంజీవి గారు, దామర నవీన్ గారు అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. మార్కెట్ మాజీ చైర్మన్ గారు నిప్పాని సత్యన్న గారు పూలవలసిందిగా కోరుచున్నాం. తిరుపతి రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. సాయి తిరుపతి రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. నవీన్ గారు అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. మాలవలసిందిగా కోరుచున్నాం. షబ్బీర్ గారు కూడా పూలవలసిందిగా కోరుచున్నాం. మోదీ గారు, కౌన్సిలర్ గారు అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం. అలాగే మాకు సహకరించినటువంటి రేవూరి జైపాల్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు, వారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలవలసిందిగా కోరుచున్నాం.
మంచి మనిషి సాయి తిరుపతి రెడ్డి గారు పూలమాల కోరుచున్నాం. శ్రీనివాస్ గారు, పంచాయతీ శ్రీనివాస్ గారు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. పూలమాల వేసి ఒక్కొక్కరు రాష్ట్రం నుంచి కిందికి వెళ్ళాలని కోరుచున్నాం. కోఆప్షన్ సభ్యులు అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. కౌన్సిలర్ గొర్రె స్రవంతి రాజు గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాం. పెద్దలు మహిళా నాయకురాలు కూడా అంబేద్కర్ గారికి వారు పట్టణానికి మంచి టెంపుల్ అభివృద్ధి చేసినారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఈరోజు వారి 133వ జయంతి సందర్భంగా వారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఏదైతే భారతదేశమే ప్రపంచ దేశంలో ఆదర్శంగా ఉండే విధంగా చట్టాన్ని రూపకల్పన చేసి, ముఖ్యంగా పేదవారికి అందుబాటులో ఉండే విధంగా, పేదవారిని పైకి తీసుకొచ్చే విధంగా అప్పటి వారికి చట్టం ఉండాలని రూపకల్పన చేసి పేదల గుండెల్లో మరి ఎప్పుడూ నిద్రించే వ్యక్తిగా పేరుగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, గౌరవ కౌన్సిలర్లకు, గౌరవ మరి అందరికీ, వార్డు అధ్యక్షులకు కావచ్చు, ముఖ్య నాయకులకు, సమన్వయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా, మండలం నుంచి వచ్చిన మండల నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, వాస్తవంగా చెప్పాలంటే ఇలా తెలంగాణ ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి రాజ్యాంగం సృష్టించిన సృష్టికర్త, ఈ చట్టాలు తయారు చేసే చట్టసభకు మన హైదరాబాద్లో సెక్రటరియట్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సెక్రటరీ పెట్టడం నిజంగా ఒక గర్వించదగాల్సిన విషయం. అలాగే అంబేద్కర్ విగ్రహాన్ని మరి భారతదేశంలో అతిపెద్ద విగ్రహాన్ని తెలంగాణలో హైదరాబాద్లో పెట్టడం ఒక నిజంగా ఆయన నిర్ణయం చాలా గొప్ప విషయం. ఈరోజు పేదలు పైకి రావాలనే ఉద్దేశంతో.